Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ప్రేమ్ చామంతికి పువ్వులు ఇస్తాడు. చామంతి పువ్వులు ఇవ్వగానే చామంతి ఇలా చూస్తూ ఉంటుంది. ఈ పువ్వులు తీసుకో, నీ తల్లో పెట్టుకో, చాలా బాగుంటాయి అని ప్రేమ్ చెప్తే సరే అని వాటిని తీసుకొని తల్లో పెట్టుకుంటుంది చామంతి. ఇక వెంటనే ప్రేమ్ ఇలా అంటాడు, అలా పెట్టుకోవటం కంటే సినిమాల్లో పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకో, అలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటావు తెలుసా అని ప్రేమ్ అంటే, అయితే చెప్పటం కంటే నువ్వే పెట్టొచ్చు కదా అని చామంతి అంటుంది. అలా అంటే ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సరే అటు తిరుగు పెడతాను అని అంటాడు. అప్పుడు చామంతి ఇటువైపు వెనక్కి తిరిగి నిలబడితే ప్రేమ్ ఆ పువ్వుల్ని చామంతి తల్లో నుంచి ఇలా తీసి మంచిగా పెడుతూ చామ్ చామంతిని అలాగే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.